ఆ! స్టార్ట్ చెయి.
నా పేరు శ్రీనివాసులు.
పెద్దగా మాట్లాడు.
నా పేరు శ్రీనివాసులు. మేము శ్రీరామ్ ఫైనాన్స్‌లో పర్సనల్ లోన్ తీసుకున్నాము. దాన్ని దగ్గర దగ్గర మేము ఒక నలభై వేలు పైనే కట్టున్నాము. ఇప్పుడు ఒక ఆరు నెలల నుంచి కట్టాల్సి ఉంది. మా వైఫ్‌కి వైఫ్ హెల్త్ సరిలేక కట్టలేకపోయినాము. అప్పటికి డిఎం అంట అతను, ఆహ్, జయకృష్ణ. ఈరోజు ఉదయం వచ్చిన్నాడు. మా వైఫ్ దగ్గరికెళ్ళి కొద్దిగా దురుసుగా మాట్లాడినాడు. ఆ అమ్మాయి అప్పటికి చెప్పిందంట, సారు పది రోజులు టైం కావాలి మాకు. పది రోజుల తర్వాత మేము డబ్బులు ఇస్తామని చెప్పారు. అయినా తీసుకునేటప్పుడు లేనిది ఇప్పుడు వచ్చిందమ్మా మీకు. తీసుకున్నారు కదా! అప్పుడు ఎట్లా తీసుకున్నారు, ఇప్పుడు ఎట్లా ఇప్పుడు మమ్మల్ని మాట్లాడమంటే గట్టిగా ఎందుకు అరవకుండా అని చెప్పి గట్టి గట్టిగా మాట్లాడినాడు. ఆ అమ్మాయి కొద్దిగా ఆ, జనాలందరూ ఉండేలేకే టిఫిన్ సెంటర్ దగ్గర నాకు ఫోన్ చేసింది ఏడుస్తూ. తర్వాత నేను వెళ్ళాను అతని దగ్గరికి. వెళ్ళగానే ఈయన డిఎం అని చెప్పేసి అన్నారు. సరే బ్రదరు, మాకు ఒక పది రోజులు టైం కావాలి, పది రోజుల తర్వాత ఇస్తామని చెప్పాను నేను. చెప్తే అది కాదు, పది రోజులు అవ్వదు, ఇప్పుడే ఇవ్వాలి మీరు డబ్బులు అని చెప్పేసి అన్నాడు. ఇప్పటికిప్పుడంటే డబ్బులు మాకు రావాలి కదండి, నేను ఒక పది రోజులు ఇస్తాను అన్నాను. తర్వాత అసలు నీకేం సంబంధం భయ్, నువ్వు బయట పో, నీకు నీకు మిమ్మల్ని నేను అడగాల్సిన అవసరం లేదు, నువ్వు ఫస్ట్ బయట వెళ్ళు అని చెప్పేసి ఆమెను అడగాలి మేము, నువ్వు ఇయ్యమ్మా డబ్బులు, ఏం తమాషాలు పడుతున్నావా అని చెప్పి కొద్దిగా అమర్యాదగా మాట్లాడినాడు. తర్వాత నేను అప్పటికే రిక్వెస్ట్ చేశాను, అతను దుర్భాషలాడాడు. తర్వాత నేను అప్పటికే అన్నాను, మీరు ఇలా చేస్తే మేము చనిపోతామంటే, నువ్వు సచ్చినప్పుడు మా డబ్బు మాకు ఇవ్వయా, ఫస్ట్ నా డబ్బులు పడే, పెద్ద ఇదిలాగా మాట్లాడుతున్నావు నువ్వు అని ఇదిగా చేసినాడు. మా చుట్టుపక్కల షాపుల వాళ్ళు, కస్టమర్లు వీళ్ళందరూ అలాగే చూసి లైకే నాకు కొద్దిగా మనస్తాపానికి గురై గన్నేరుకాయలు తీసుకోవడం జరిగింది.
ఆ! ఎక్కడ తీసుకున్నావు శ్రీరామ్ ఫైనాన్స్‌లో?
సులూరుపేట బ్రాంచ్.
సూళ్లూరుపేట బ్రాంచ్‌లో. అంటే వాళ్ళు ఆహ్, ప్రతి నెల కట్టట్లేదా?
ప్రతి నెల కడుతూనే వచ్చాము మేము.
హ్మ్.
లాస్ట్ టైం ఇంతకు ముందు కూడా తీసుకున్నాము.
ఆ!
ఆ ట్రాక్ కూడా చూడమని చెప్పాను.
ఆ!
అతనైనా వినిపించుకోకుండా అదంతా మాకెందుకు, ఫస్ట్ నువ్వు డబ్బులు కట్టు అని చెప్పి కొద్దిగా అమర్యాదగా మాట్లాడినాడు.
ఆ!
నేను అప్పటికి చెప్పాను, మీరు డిఎంఆ లేక చదువుకొని వచ్చారా లేకపోతే ఇంకేమన్నానా అని చెప్పి కూడా అడిగాను. అతను చాలా వల్గర్గా మాట్లాడినందువల్ల ఆ మనస్తాపానికి గురయ్యాను.
మిమ్మల్ని వేధించారా శ్రీరామ్ ఫైనాన్స్ వాళ్ళు?
కట్టాలి, నేను చెప్తూనే ఉన్నాను, మేము కడతామండి, పది రోజులు టైం కావాలి, పది రోజులు ముప్పై వేలు చిల్లర కట్టాలి, మొత్తం క్లియర్ చేస్తాను అని కూడా చెప్పాను.
హ్మ్. హ్మ్.
అతను ఇప్పుడు ఇస్తేనే మేము బయలుదేరుతాను, నువ్వు ఫస్ట్ డబ్బులు ఇవ్వాలి. ఆ లాంగ్వేజ్ అసలు నేను ఎప్పుడు వినలేదు. నేను మామూలుగా నేను చూస్తున్నాను, ఎంతమందిని చూశాను.
ఆ! పదజాలంతో అసభ్యకరంగా మాట్లాడారా మిమ్మల్ని?
అవును.
ఆ!
అసలు అది వాయికి అది అసలు ఏంది, అది అసలు బర్రెలు కాసుకునే వాళ్ళు మాట్లాడినట్టు అతను మాట్లాడడం నాకు అసలు నచ్చలేదు.
ఆ! అంటే మీరు సానుభూతిగా మాట్లాడినా సరే మిమ్మల్ని పట్టించుకోలా.
అవును.
ఆ!
అందువల్లనే కొద్దిగా ఇదే.
చాలా అవమానం కలిగింది మీకు.
అవును.
అంటే వాళ్ళని మీరు టైం అడిగారా శ్రీరామ్ ఫైనాన్స్ వాళ్ళని?
పది రోజుల్లో కడతానని చెప్పాను.
ఆ!
పది రోజులు అంటే ఇంకా మొన్న టూ డేస్ బ్యాక్ కూడా వచ్చారు.
హ్మ్.
అప్పుడు అదే చెప్పాను నేను. పది రోజులు టైం కావాలి మాకు అని చెప్పాను.
హ్మ్.
ఆ పది రోజులు కాదు, మేము టూ డేస్ తర్వాత వస్తాము అన్నారు.
ఆ!
మీరు రెండు రోజుల తర్వాత వచ్చినా కూడా నేను ఇవ్వలేను. పది రోజులు అయితే ఖచ్చితంగా కావాలి.
ఆ!
మేము ఇస్తామని చెప్పి మళ్ళీ ఇవ్వలేకపోతే బాగోదు.
హ్మ్.
ఇస్తాను. పది రోజులు టైం అడుగుతున్నా. ముందుగా అడ్జస్ట్ అయినా కూడా కడతానని చెప్పాను.
అంటే బారు కడతా మధ్యలో ఆగిపోయారా? లేకపోతే ఎట్లా?
మా వైఫ్‌కి ఈ మధ్య బ్లడ్‌లో ఇన్ఫెక్షన్ వచ్చి కాళ్ళు వాయడం, ముఖం వాయడం ఇలా జరిగింది.
ఆ! ఆ!
మాది టిఫిన్ సెంటర్ ఉంది.
ఆ!
ఇంకా టిఫిన్ సెంటర్ ఒక మూడు నెలలు, నాలుగు నెలలు పెట్టలేకపోయినాము.
ఆ!
అందువల్ల వాళ్ళ డ్యూ కట్టలేకపోయినాము.
వాళ్ళొచ్చినప్పుడు ఆ సమయంలో ఎవరున్నారు?
అసలు మా చుట్టుపక్కల షాపు వాళ్ళున్నారు.
ఆ షాప్‌లో మీ వైఫ్ ఉన్నారా?
ఆ! షాప్‌లో మా వైఫ్ ఉంది. అమ్మాయి టిఫిన్ అమ్మాయి టిఫిన్ సెంటర్ రన్ చేస్తది.
ఎక్కడ మీ ఆ! హుహు.
నేను డ్రైవర్‌ని.
ఆహా!
ఇంకా నేను ఖాళీ సమయంలో ఎప్పుడైనా కాసేపు పోయి ఉంటానే గానీ మామూలుగా అయితే వెళ్ళను.
ఆహా!
జనాలు మా కస్టమర్‌లందరూ వచ్చి ఉండేటప్పుడు అతను ఆ విధంగా మాట్లాడలేక అమ్మాయి చాలా అమ్మాయి కూడా మనస్తాపానికి గురైంది.
ఆ! ఎక్కడ మీ వైఫ్ ఎక్కడ?
పక్కన.
ఏమ్మా ఏం జరిగింది అసలకి?
శ్రీరామ్ ఫైనాన్స్‌లో లోన్ కట్టాలి.
కొంచెం పెద్దగా మాట్లాడు.
శ్రీరామ్ ఫైనాన్స్‌లో లోన్ కట్టాలి మేము.
ఆ!
అది నాకు హెల్త్ బాగాలేకుంటుండి కట్టలేదు.
ఆ!
అది వాళ్ళు వచ్చి అడిగితే మేము టైం అడిగాను. నాకు పది రోజులు టైం ఇవ్వండి, నేను కడతాను అనేసి అంటే ఆయన అరిచాడు కస్టమర్ల ముందు.
ఆ! హ్మ్.
అన్న అరవబాకండి అన్న, ఇతను కస్టమర్లు ఉన్నారు, అరవబాకండి, నేను
చాలా
ఆ!
కడతాను అని అనేసి అన్నా.
బాధేసింది.
అని అనేసి అన్నా కూడా వినలేదు.
ఆ!
తర్వాత ఆయన అరుస్తూ ఉంటే నాకు భయం బాధేసి మా ఆయనకి ఫోన్ చేశాను.
ఆ!
ఫోన్ చేసి నువ్వు ఆ షాప్ దగ్గరికి రా, ఈ విధంగా అరుస్తూ ఉన్నారు అని అనేసి.
హ్మ్.
ఆయన వచ్చి మాట్లాడాడు. సార్ నాకు పది రోజులు టైం ఇవ్వండి కడతాను అని అనేసి అన్నా కూడా ఇవ్వము, అసలు నువ్వెవరు మాట్లాడడానికి, నువ్వు ముందు బయట వెళ్ళు అనేసి అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి మా వైఫ్, ఆ అమ్మాయి నేను నేను ఇస్తే డబ్బులు ఆ అమ్మాయి కట్టాలా, లేకపోతే ఆ అమ్మాయి ఎట్ట కడుతుంది అని అనేసి అంటే, నీకు ఇవ్వలేదు నేను లోను, తీసుకోండేది ఆ అమ్మాయికి, నాకు డబ్బులు ఇచ్చేదాకా నేను ఇక్కడి నుంచి పోను అనేసి అన్నాను.
హ్మ్. ఆ! హ్మ్. ఆహా!
ఈయన నేను సూసైడ్ చేసుకుంటాను మీరు ఈ విధంగా అరిచారంటే అనేసి అంటే, నువ్వు సూసైడ్ చేసుకున్నా కానీ నా అమౌంట్ నాకు కట్టేసేయి అని అనేసి అన్నాడు.
హ్మ్. ఆ!
అది సార్ జరిగింది.
పదజాలంతో మిమ్మల్ని అసభ్యంగా మాట్లాడారా?
లేదు, అరిచారు గట్టి గట్టి కస్టమర్ల ముందు.
హ్మ్. కస్టమర్‌లను పెద్ద పెద్దగా మాట్లాడేసారు. ఆ! అవమానంగా మాట్లాడారు. ఆహా! ఆ! మళ్ళీ వాళ్ళని మీరు రిక్వెస్ట్‌గా ఏమైనా అడిగారా సానుభూతిగా ఎప్పుడు కడతాం ఏంటని?
అడిగాను, పది రోజులు టైం ఇవ్వండి కడతాను అనేసి అంటే, లేదు ఇప్పుడు కడితేనే నేను వెళ్తాను అనేసి లోపల ఒక స్టూల్ ఉంది, ఆ స్టూల్ మీద కూర్చున్నారు.
ఆ! ఆ!
కస్టమర్లు ఉన్నారన్న అరవబాకండి అని అని చెప్తానే ఉన్నాను నేను.
హ్మ్.
మీరు ఆపేసి ఉంటే నేను అరవకుండా ఎట్టుంటాను అన్నా. నాకు హెల్త్ బాగాలేని సంగతి ఆ అబ్బాయి వచ్చి చూశాడు, ఇంకొక అబ్బాయి వెంకీ అనే అబ్బాయి, ఆయన కూడా చెప్పాను, నువ్వు నీకు హెల్త్ బాగాలేకపోతే అతను కానీ కడతాడా అని అనేసి అడిగారు.
ఆ! హ్మ్. హ్మ్. ఎక్కడ తీసుకున్నారు శ్రీరామ్ ఫైనాన్స్?
సూళ్ళూరుపేట.
ఇప్పుడంటే ఇప్పుడే కొత్తగా తీసుకున్నారా? లేకపోతే ఆ!
లేదు, ఇప్పుడు చాలాసార్లు తీసుకొని ఉన్నాం, లోన్లన్నీ కట్టేస్తున్నాను. ఈ ఒక్క లోనే ఉండేది లక్ష రూపాయలు ఆ
ఆ!
ట్రాక్ చూడు.
లోన్.